రానున్న బడ్జెట్ సమావేశంలో బీసీలకు సంబంధించిన కేటాయింపులు చేయాలని, అలాగే గతంలో ఇప్పటి వరకు అంటే తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నప్పటికీ కూడా బీసీలకు కేటాయింపులు ఉన్నప్పటికీ కూడా నిధులు ఖర్చు చేయడం మాత్రం గుండు సున్నగా చెప్తున్న నేపథ్యం ఉంది. కానీ ఈసారి బడ్జెట్లో కేటాయింపులు ఉండాలి, అలాగే ఖర్చు కూడా పెట్టాలి అనే ఉద్దేశం కొద్దీ ఇందిరా పార్క్ వద్ద 27వ తేదీన ధర్నాకు పిలుపునివ్వడం జరిగింది. అలాగే బీసీ ఇంటలెక్చువల్ ఫోరం, అలాగే బీసీ పొలిటికల్ ఫ్రంట్ ఆధ్వర్యంలో కూడా ఈ నిరసన కార్యక్రమానికి పిలుపునివ్వడం. ప్రస్తుతం BC political front chairman Balagoni Balaraju Goud ఉన్నారు. సార్ చెప్పండి, మీ సత్తా చాటం జరిగింది ఎన్నికల్లో అంతా కూడా, మరి ఇప్పుడు బడ్జెట్ కేటాయింపులో ఏ విధంగా అంటే ప్రభుత్వం మెడల్ వంచబోతున్నారు?
బడ్జెట్లో బీసీ వర్గాలకు జరుగుతున్న అన్యాయాన్ని ఈరోజు వేదిక ద్వారా వివరించినాము. 27 తారీఖు నాడు ఇందిరా పార్కు దగ్గర నిరాహార దీక్ష తలపెట్టినాము. మేము బీసీ ఇంటలెక్చువల్ ఫోరం మరియు బీసీ పొలిటికల్ ఫ్రంట్ కార్యవర్గం అంతా కూడా ఆ రోజు 10 గంటల నుంచి 5 గంటల వరకు ఇందిరా పార్కులో ధర్నా, నిరాహార దీక్ష అన్నీ ఆ రోజు జరుపుతాము. ఎందుకంటే గత 78 సంవత్సరాల నుంచి బీసీలకు బడ్జెట్లో సూచించేది ఒకటి, అంకెల గ్యారడి, అసలు రిలీజ్ చేసేది ఒకటి. కాబట్టి మా ఎంబడి మాజీ ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నాడు కాబట్టి అన్ని వివరంగా ఎంత కేటాయిస్తుర్రో అవన్నీ కూడా మేము అంతా చెప్పినాము విలేకరులకు. నిరాహార దీక్షలో కూడా అంత వివరిస్తాము. మేమెంతో మాకంత బడ్జెట్ కావాలని, ఎందుకంటే 42% రిజర్వేషను కామారెడ్డి డిక్లరేషన్లో సిద్ధిరామయ్యతో చెప్పించి ఏ విధంగా అయితే రాజకీయంగా అన్యాయం చేసినాయో మూడు పార్టీలు, దానికి అనుగుణంగా పోరాటం చేసి గ్రామ పంచాయతీలో 17% రిజర్వేషన్ ఇస్తే మేము 52% గెలిపించి మా సత్తా చాటినాము. మున్సిపాలిటీలో 31% ఇస్తే మేము ఏ విధంగా అయితే 65% గెలిచి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అందరినీ కలుపుకుంటే 90% చట్టసభలలో మేము మున్సిపాలిటీలో గెలిచినాం. కాబట్టి ముందు ముందు జరగబోయే ఎంపీటీసీ, జెడ్పీటీసీలో కూడా తప్పకుండా మేమెంతో మేమంతా గెలిచి చూపెడతాము. ఎందుకంటే పక్కనే ఉన్న తమిళనాడు రాష్ట్రంలో 69% రిజర్వేషన్ ఇచ్చి 9 షెడ్యూల్లో చేర్చి చట్టపరంగా రిజర్వేషన్ ఇస్తున్నారు. అక్కడ బడ్జెట్లో కులాల వారీగా, ఎమ్మెల్యేల వారీగా, వాళ్ళంతా కూర్చొని డిసైడ్ చేసి ఆ విధంగా బడ్జెట్ ఇస్తారు. కానీ ఇక్కడనేమో అగ్రవర్ణాల మంత్రులు వాళ్ళే పంచుకుంటుర్రు. బీసీలకు అన్యాయం జరుగుతుంది. విద్య పరంగా, ఉద్యోగ పరంగా, అన్ని విధాల వైద్య పరంగా అన్యాయం జరుగుతుంది. కాబట్టి మేము తెలంగాణ రాష్ట్రంలో రక్షణ చట్టం తేవాలని కూడా బీసీ పొలిటికల్ ఫ్రంట్ ద్వారా బీసీలను రక్షించే దిశగా గట్టిగా ప్రయత్నం చేస్తాము. ఈ 3 సంవత్సరాలలో గ్రామ గ్రామాన తిరుగుతాము, 10 జిల్లాలలో తిరుగుతాము, ఇప్పుడున్న 119 కాన్స్టిట్యున్సీలలో తిరుగుతాము. రాబోయే డీలిమిటేషన్లో 153 నియోజకవర్గాలు అవుతున్నాయి కాబట్టి అక్కడ కూడా బీసీ పొలిటికల్ ఫ్రంట్ అనేది అందరినీ బడుగు బలహీన వర్గాలను సమ్యక్తంగా ఉంచి ఐకమత్యం చేసి రాజకీయ పోరాటం చేసి మనము ఈ బడ్జెట్లో మేమెంతున్నామో అంత వాటా తీసుకోనికే గట్టిగా ప్రయత్నం చేస్తున్నాము. రాజ్యాధికారం కూడా తెచ్చి తెలంగాణలో బీసీల జెండా ఎగరేసేదాకా కూడా పోరాటం చేస్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాము. ఎందుకంటే వైద్యపరంగా చూస్తే అపోలో హాస్పిటల్, ఏఐజీ ఈ విధంగా వాళ్ళు జాగాలు పొందేటప్పుడు ఏం కండిషన్ పెట్టిరో అది ఇంప్లిమెంట్ చేస్తలేరు. బీద ప్రజలకు అన్యాయం జరుగుతుంది. ఇంకోటి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి రాకముందుకు మేనిఫెస్టోలో పేద వర్గాలు 70 లక్షల మంది పెన్షన్దారులుంటే వాళ్లకు 2000కే పరిమితం చేసిర్రు. కానీ వాళ్ళ మేనిఫెస్టోలో 4000 ఇస్తా అని చెప్పిర్రు. 2.5 సంవత్సరాలు గడుస్తున్నా కూడా ఆ పేద వర్గాలకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి బీసీ పొలిటికల్ ఫ్రంట్ నిరంతరము దాని మీద పోరాటం చేస్తూనే ఉంటది. 27 తారీఖు నాడు ఈ నిరాహార దీక్షకు తెలంగాణ ప్రజలు, కవులు, కళాకారులు అందరూ రావాలని మీ ద్వారా పిలిపిస్తున్నాము. మా BC political front, BC intellectual forum కంబైన్డ్గా నిర్వహిస్తున్నాము నిరాహార దీక్ష. దానికి మీరందరూ కూడా తెలంగాణ ప్రజలు వచ్చేటట్టు పిలిపియాలి మీ ద్వారా తెలియజేస్తున్నాము. బీసీలకు రాజకీయంగా అన్యాయం జరుగుతుంది, ఉద్యోగపరంగా జరుగుతుంది, అన్ని విధాల అన్యాయం జరుగుతుందని కాబట్టి ఈ 78 సంవత్సరాలు ఎంతో నష్టపోయారు బడుగు బలహీన వర్గాలు. కాబట్టి మీ ద్వారా తెలియజేస్తున్నాం, నిరంతరం మా పోరాటము జరుగుతూనే ఉంటుంది. మీరు కూడా మాకు సహకరించాలి. నమస్కారం.
సో చెప్పండి, అంటే బీసీలకు సంబంధించిన బడ్జెట్లో విద్య, వైద్యం, ఉద్యోగాలకు సంబంధించి ఎక్కడ కూడా అంటే జాబ్ క్యాలెండర్ అన్నారు, ఏదీ లేదు. సో దీనికి సంబంధించి ఏ విధంగా చూసుకోవచ్చు? ఈ బడ్జెట్లో కేటాయింపులు వచ్చే విధంగా చేస్తారా లేదా?
కాంగ్రెస్ పార్టీ ప్రజా పాలన అని చెప్పేసి అధికారంలోకి వచ్చింది. వచ్చేటప్పుడే బీసీలకి చాలా వాగ్దానాలు చేసింది. ఏ ఒక్కటి కూడా ఇప్పటివరకు అమలు చేసిన దాఖలాలు లేవు.
పరిపాలన అంటే ఏమనుకుంటా అంటే, సంక్షేమం అంటే పరిపాలన అంటే వాళ్ళు అనుకునేది ఏంది? ఎన్నికలు నిర్వహించుకోవడం, సర్పంచ్ ఎన్నికలు నిర్వహించినాం, వార్డు మెంబర్లు ఉప సర్పంచులు అయిపోయినాయి, తర్వాత మున్సిపాలిటీ కార్పొరేషన్ ఎన్నికలు నిర్వహించినాం, అవి అయిపోయినాయి. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళా జిహెచ్ఎంసీ ఎన్నికలు, జెడ్పీటీసీ, ఎంపీపీ ఈ ఎన్నికలు నిర్వహిస్తా ఉన్నాం. పెండింగ్లో ఉన్నట్టు ఎక్కడెక్కడ మున్సిపాలిటీలు కార్పొరేషన్లు ఉన్న పెండింగ్లో ఉన్న మున్సిపాలిటీ, ఇది సంక్షేమం అనుకుంటా ఉన్నారు. మెస్సీని తీసుకొచ్చి ఆట ఆడితే అదొక సంక్షేమం అనుకుంటా ఉన్నారు. అందాల భామల పోటీలు పెడితే అది సంక్షేమం అనుకుంటా ఉన్నారు. రకరకాల పేరుతోటి మిషన్ అది కొత్తది, ఫోర్త్ సిటీకి సంబంధించినటువంటి దానికి సంబంధించింది ఏదో ఆటలు జరుపుతూ ఉంటే అదొక సంక్షేమం అనుకుంటా ఉన్నారు తప్ప, అసలు నిజమైన గ్రౌండ్ లెవెల్లో, గ్రాస్ రూట్ లెవెల్లో మొత్తం ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడతా ఉన్నారు. గత పరిపాలనలో జరిగినటువంటి ప్రజలకు జరిగినటువంటి ఈ దుర్మార్గమైన చర్యలకు సంబంధించిన అన్యాయానికి సంబంధించింది మేము తొక్కుకుంటూ వస్తాం, ఎక్కుకుంటూ వస్తాం అని చెప్పినటువంటి అంతింత ఎగిరినటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు ఏం చేస్తా ఉన్నావు బీసీలకి? ఈరోజు ఇంజనీరింగ్ కాలేజీలకి వేల కోట్లు పెండింగ్లో ఉంటే అక్కడ మా బీసీ పిల్లల సర్టిఫికెట్లు అక్కడ ఉంటే రూపాయి ఇవ్వట్లేదు అక్కడ. ఎందుకోసం అంటే ఫీజు రియంబర్స్మెంట్ పేరుతోటి సర్టిఫికెట్లు పెట్టుకొని కాలేజీలు యాజమాన్యాలు ఇబ్బందులు పెడతా ఉంటే ఆ ఇబ్బందులు పరిష్కరించడంలో వెనుకబడిపోయి మొత్తం ఫెయిల్ అయినపోయినటువంటి గవర్నమెంట్ మీది. అదేవిధంగా ఈరోజు హాస్టళ్ళు ఉన్నాయి, మహాత్మా జ్యోతిబా పూలే గురుకులకు సంబంధించిన హాస్టళ్లలో కనీస వసతులు లేవు, తినటానికి తిండి లేని పరిస్థితుల్లో పిల్లలు ఇబ్బందులు పడతా ఉన్నారు. రకరకాల పేర్లతోటి ఇబ్బందులు పడతా ఉంటే నిరుద్యోగ వృత్తికి సంబంధించింది కావచ్చు, 4000 రూపాయల పింఛన్కు సంబంధించింది కావచ్చు, ఎక్కడని ఈ అంశాల పట్ల ఒక్క దాదాపు 3 సంవత్సరాలు కావుతుంది మూడో బడ్జెట్ ప్రవేశపెట్టబోతా ఉన్నాం. సంవత్సరానికి 20,000 కోట్లు మాట ఊసెత్తలేదు కానీ లెక్కల గాడి చూపిస్తా ఉన్నావు కానీ అంకెలలో చూపిస్తా ఉన్నావు కానీ ఎక్కడ చూపించినా చూపించండి, ఎక్కడ కేటాయించినా చెప్పండి, ఎక్కడైనా చూపించినవా, ఎక్కడైనా కేటాయించినవా, ఏదైనా జరిగిందా? ఈ అన్ని అంశాల పట్ల మీరు ప్రశ్నిస్తా ఉంటే ఈ ప్రశ్నలకు సంబంధించి పక్కదారి పట్టించడం కోసం ఈ మళ్ళా కుయుక్తి లెక్కుతా ఉన్నారు. మీరు అంటా ఉన్నారు ఏం చేసిరని మీరు ఈ అన్ని అంశాల పట్ల మీరు మాట్లాడుతూ ఉంటారు. అందుకే వీటన్నిటి ఎండగట్టడం కోసమే మేము రేపు 27వ తారీఖు రోజు ఇందిరా పార్క్ దగ్గర పెద్ద ఎత్తున నిరాహార దీక్ష చేస్తా ఉన్నాం. బీసీలకి బడ్జెట్ కేటాయింపుల్లో జరిగిన అన్యాయం పట్ల మేము పెద్ద ఎత్తున నిరసన దీక్ష చేయబోయే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇదే కాదు, ఇప్పటికీ బీసీ ఇంటలెక్చువల్ ఫోరం కావచ్చు, బీసీ పొలిటికల్ ఫ్రంట్ గా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాం. అందులో భాగంగానే రేపు 27వ తారీఖు రోజు కూడా దీక్షకు సంబంధించిన కార్యక్రమం ఉంది. ఇదే కాకుండా మొత్తం కూడా చూస్తా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ బీసీల పట్ల ఎంత నిర్లక్ష్యంగా ఉందంటే మా పట్ల దాడులు జరిగినా, ప్రత్యక్షంగా దాడులు జరిగినా, అనేక ఇబ్బందుల పాలు చేసినా ఎక్కడ కూడా ఒక్కరి మీద చర్య తీసుకోవట్లేదు. అందుకే ఆంధ్రప్రదేశ్ తరాలు బీసీ రక్షణ చట్టం అయినట్లయితే అప్పుడైనా బీసీల పట్ల కొంత గౌరవం పెరిగి మా పట్ల దాడులు ఆపుతారేమో అనేటువంటి అంశం పట్ల ఉంది. దాని పట్ల కూడా రేవంత్ రెడ్డి సర్కార్ బీసీ రక్షణ చట్టం కోసం ప్రయత్నం చేయాలనేది మొన్న ఇబ్రహీంపట్నంలో చూసాం. మంచిరెడ్డి కిషన్ రెడ్డి ఉన్నాడు, ఏం మాట్లాడతాడు? ఒక్కొక్కరిని కిడ్నాప్ చేస్తావు, యాదగిరి అని కౌన్సిలర్ని 3 సార్లు గెలిచినా నాకు చైర్మన్ కావాలంటే బలవంతంగా సంతకాలు పెట్టించుకుని ఇబ్బందులు పాలు చేస్తే కోర్టుకెళ్ళి మొట్టికాయ వేస్తే అక్కడ చైర్మన్ పదవి ఎన్నికలు వాయిదా వేసుకున్నారు. అంటే అక్కడ కూడా ఒక రెడ్డిని పెట్టుకొని కూడా సురేందర్ రెడ్డి అనేటువంటి రెడ్డిని పెట్టి రెడ్డి అహంకారం చూపిస్తా ఉన్నాడు మంచిరెడ్డి కిషన్ రెడ్డి. అక్కడ కోమటిరెడ్డి, అక్కడ రెడ్డి అహంకారం చూపిస్తే అక్కడ రెడ్డిని మేయర్ పెట్టుకున్నాడు. ఇక్కడనే కిషన్ రెడ్డి. మొత్తం రెడ్ల ఏ పార్టీలో ఉన్నా, ఇటు కాంగ్రెస్ ఉన్నా, బీఆర్ఎస్ ఉన్నా, బీజేపీ ఉన్నా, మూడు పార్టీలు ఒక్కటైపోయి మొత్తం గందరగోళమైన పరిస్థితుల లోపల పార్టీలకు అతీతంగా ఈరోజు మొన్న ఎన్నికలు జరిగినాయి. అయినా సరే 61% బలవంతంగా బీసీలు గెలవడం అంటే అంత ఆషమాషి కాదు. ఆ చైతన్యం కోసమే 27 తారీఖులో దీక్షని దిగ్విజయంగా జయప్రదం చేసి పెద్ద ఎత్తున బడ్జెట్ కేటాయింపు చేసుకునేంత వరకు కూడా మేము నిష్క్రమించమని చెప్పేసి అసెంబ్లీలో బీసీ జెండా ఎగిరేంత వరకు కూడా ఏదో మున్సిపాలిటీలు, సర్పంచులు, జడ్పీటీసీలు, ఈ మేయర్లు గేర్లే కాదు, అసెంబ్లీ నిండా కూడా 70% బీసీలు వచ్చి బీసీ ముఖ్యమంత్రి అయి మొత్తం బీసీ పరిపాలన కొనసాగేంత వరకు కూడా ఆగేది లేదని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
ఒక పక్క బీసీలకు సంబంధించి నిధులు కేటాయింపులు ఏది కనపడతలేవు. అలాగే రాజకీయ నాయకులు మాత్రం రాజకీయ నిరుద్యోగులుగా ఒక క్షణం కూడా ఉండలేకపోతున్నారు. అందుకోసం సర్పంచ్ నుంచి మొదలుకుంటే ఇప్పుడు రాజ్యసభ స్థానాల వరకు కూడా ఏది ఖాళీ అయిన వెంటనే నోటిఫికేషన్లు షెడ్యూల్ ఇచ్చేస్తున్నారు. సో మరి దీన్ని ఏ విధంగా చూసుకోవచ్చు? మీరు ఈ కేటాయింపుల కోసం ఏ విధంగా కృషి చేస్తారు?
కొట్లాడి తీసుకొచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల కోసమే ఈ యొక్క కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ బీజేపీ పార్టీలు ఉన్నాయి. అవి వాళ్ళు ఎన్నికల్లో పోటీ చేయడం, వాళ్ళు కొట్లాడుకోవడం, వాళ్ళు దోపిడీ చేసుకోవడం, వాడు దోపిడీ చేసుకుంటే వీడు ప్రశ్నించినట్టుగా, వీడు ప్రశ్నిస్తే వాడేదో అదైనట్టుగా, వాడు గిచ్చినట్టుగా, వాడు ఏడ్చినట్టుగా ఈ బీఆర్ఎస్ బీజేపీ కాంగ్రెస్ పార్టీ డ్రామా నడుస్తూ ఉన్నాయి ఈ త్యాగాల తెలంగాణ రాష్ట్రంలో. మేము యొక్క బీసీ ఎస్సీ ఎస్టీ సోదరులకు ఒకటే చెప్తా ఉన్నాం, ఇది ఈ యొక్క రాష్ట్రంలో బీసీలు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో బీసీల పాత్ర ఉంది, అదేవిధంగా దళిత ఉద్యమాలలో బీసీల పాత్ర ఉంది, అదేవిధంగా తొలిదేశ ఉద్యమంలో బీసీల పాత్ర ఉంది, మలిదేశ ఉద్యమంలో తెలంగాణ ఉద్యమంలో బీసీల పాత్ర ఉంది, స్వతంత్ర ఉద్యమంలో బీసీలు పాత్ర ఉన్నది, అదేవిధంగా బీసీల త్యాగాలు ఉన్నాయి, మహిళా ఉద్యమంలో దళిత ఉద్యమంలో ఉన్నాయి. కానీ ఇప్పుడు జరిగే ఉద్యమం బీసీ ఉద్యమం, ప్యూర్లీ ప్యూర్ బీసీ ఉద్యమం. ఈ తెలంగాణ రాష్ట్రంలో 62% ఉన్నటువంటి బీసీలకు 20,000 కోట్ల రూపాయల సంవత్సరానికి బడ్జెట్ కేటాయించి అలకేట్ చేసి కనీసం 2,000 కోట్లు కూడా ఖర్చు చేయాలంటే ఎంత దుర్మార్గమైన ప్రభుత్వం, ఎంత అహంకారమైన ప్రభుత్వం, ఎంత కుట్రపూరితమైన ప్రభుత్వం ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మేము బీసీలకు తెలియజేస్తా ఉన్నాం. మిత్రులారా, ఈ పార్టీలు మనే కావు. 12 సార్లు బడ్జెట్ కేటాయించారు. ఇక్కడ 29 లక్షల కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయిస్తే 65,560 కోట్ల రూపాయలు బీసీలకు ఖర్చు పెడతామని కేటాయించి దాంట్లో 31,000 కేటాయించి ఖర్చు పెట్టిరు. అందులో కూడా ఈ 12.5 సంవత్సరాలలో 2,000, అందులో 12.5 సంవత్సరాలలో దగ్గర దగ్గర 2,200 కోట్లు బతుకమ్మ చీరలు, అదేవిధంగా 2,200 కోట్లు మన ఈబీసీ వాళ్ళకు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు చేసింది. 29 లక్షల కోట్లకు 26,000 కోట్లు ఖర్చు పెడితే బీసీలకు ఎట్లయితుంది? 0.80% అంటే బీసీలు ఏ విధంగా ఆర్థికంగా ముందుకెళ్తారని మేము తెలియజేస్తా ఉన్నాం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా స్కీమ్లు ఉండేది, బీసీలకు కొంచెం సబ్సిడీలు దొరికేది. ఇప్పుడు సబ్సిడీలు లేవు, స్కీమ్స్ లేవు, ఉపాధి అవకాశాలు లేవు. అదేవిధంగా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ పెట్టుకునే లేదు. అదేవిధంగా ఒక కోళ్ళ ఫామ్ పెట్టుకోవడానికైనా కూడా, అదేవిధంగా ఏమైనా సలూన్ షాప్స్ పెట్టుకోవడానికి ఒక సెలూన్కి నాయ బ్రాహ్మణ సోదరులకు ఒక 20 లక్షల రూపాయలు ఇచ్చిన ముఖాలు కావు ఈ గవర్నమెంట్. ఎవడబ్బ సొమ్మని గులుకుతున్నారు? 70,000 కోట్ల రూపాయలు కాంట్రాక్టులకు రిలీజ్ చేసేటువంటి మీరు 10,000 కోట్ల రూపాయలు ఫీజు రింబర్స్మెంట్ రిలీజ్ చేయలే ఈ విద్యాశాఖ మంత్రి, ఈ దుర్మార్గుడైనటువంటి రేవంత్ రెడ్డి అని తెలియజేస్తా ఉన్నాం. పేద పిల్లల యొక్క కన్నీరు ఉసురు తగిలిపోతారు మీరు, రాజశేఖర రెడ్డి పోయినట్టు పోతారు మీరు అని నేను తెలియజేస్తాను. ఎవడబ్బా సొమ్మని గులుకుతున్నారు? 15,000 కోట్ల రూపాయలు నీ ఇంట్లోకి ఇచ్చిన, నీ బాబు గారు ఇంట్లోకి ఇస్తున్నావు రేవంత్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నాను.
వచ్చే బడ్జెట్లో 50,000 కోట్లకు తగ్గకుండా బీసీల బడ్జెట్ కేటాయించాలని, మరి దాదాపు 25 కుల సంఘాల కార్పొరేషన్లు ఉన్నాయి. ప్రతి కార్పొరేషన్కు ఒక 500 కోట్లు తగ్గకుండా మరి కేటాయించి వారికి పాలక మండళ్ళు, చైర్మన్లు నియామకం చేసి మరి అంతరించిపోతున్న కుల వృత్తులను ఆధునీకరించాలని, నిరుద్యోగులైన బీసీ యువతకు కనీసం 10 లక్షలకు తగ్గకుండా మరి ఆధునిక వృత్తి సంబంధించి కానీ ఆల్టర్నేటివ్ ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా ప్రభుత్వాలు కృషి చేయాలని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
అధికారంలో రావడానికి బీసీల ఓట్లు కావాలి. అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీల సంక్షేమం మీకు పట్టదా అని అడుగుతా ఉన్నాం. నువ్వు చెప్పిన మేనిఫెస్టోలో ఏ ఒక్కటి బీసీలకు సంబంధించిన అంశం అమలు చేయలేదు. నువ్వు 20,000 కోట్ల BC Subplan తీసుకొస్తా, దాన్ని చట్టబద్ధ కల్పించి ప్రత్యేక నిధుల ద్వారా ఏటా 20,000 కోట్లు 5 సంవత్సరాల్లో 1,00,000 కోట్లు ఇస్తామన్న మీరు 1000 కోట్ల రూపాయలు 2 సంవత్సరాల్లో ఖర్చు పెట్టిన చరిత్ర ఉంది. బడ్జెట్లో ఇవ్వకపోగా స్థానిక సంస్థల్లో చట్టబద్ధ కల్పిస్తాం రిజర్వేషన్ అన్న మీరు చట్టబద్ధ కల్పించకుండానే ఎన్నికలకు వెళ్ళిన చరిత్ర మీది. అంతేకాదు, రిజర్వేషన్ని 57% ఉన్న బీసీలని 17% సర్పంచులుగాను, 31% ఏమో మున్సిపాలిటీల్లో కుదించిన చరిత్ర కూడా మీదే. ఈ రోజు మేకపోతే గాంభీర్యం వహిస్తా ఉన్నారు, మేము 64%, 60% బీసీలకు పెద్దపీట వేసామని చెప్పేసి. మీరు కుదించింది మీరు 17%కి, 31%కి. కానీ బీసీలు ఓటు చైతన్యంతో, బీసీల రాజకీయ చైతన్యంతో 17 బద్దలు కొట్టి 52%, 31 బద్దలు కొట్టి 65%ని బీసీలే రాజకీయ చైతన్యం ప్రదర్శించి ఓటు ద్వారా గెలిచొచ్చిన చరిత్ర ఇవాళ బీసీ సమాజాన్ని. నువ్వు రాజకీయంగా అడ్డుకోవాలనుకుంటే రాజకీయంగానే సమాజం చెప్పాము ఓటు ద్వారా. ఇలా బడ్జెట్లో కూడా నువ్వు అడ్డుకోవాలనుకుంటే దాన్ని కూడా తగిన బుద్ధి చెప్పడానికే రేపు నిరాదీక్ష రాష్ట్ర వ్యాప్తంగా చేయబోతా ఉన్నాం.
ఇవాళ క్యాబినెట్లో ఉన్న రాష్ట్ర మంత్రులుగా బీసీ ప్రజాప్రతినిధులుగా మీరు ఎవరైతే ఉన్నారో బీసీల పేరు మీద పదవులు పొందుతారు. బీసీలకు బడ్జెట్ కేటాయించకపోతే నోరు ఎందుకు మెదపలేదో మేము అడుగుతా ఉన్నాం. బీసీలకు రావాల్సిన వాటా గురించి నీ బీసీ పిల్లలు చదువులకు దూరం అవుతా ఉంటే ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకుండా కాలయాపన చేసి కాంట్రాక్టులు దోచి పెడతా ఉంటే ఎందుకు మాట్లాడతలేరు అడుగుతా ఉన్నాం. ఎవడు బానిసలుగా నిలబడతారు మీరు? బీసీ సమాజానికి ఏం సమాధానం చెప్తారో ఇలా బీసీ ప్రజాప్రతినిధులు క్యాబినెట్లో ఉన్న వాళ్ళు సమాధానం చెప్పాలి. మీకు నష్టం జరిగితే, వ్యక్తిగతంగా ఏదో మీకే ఏదో అన్యాయం జరిగితే బీసీ సమాజానికి మొత్తం అన్యాయం జరిగినట్టు చూపించే మీరు బీసీ సమాజానికి నష్టం జరుగుతా అంటే క్యాబినెట్లో మాట్లాడలేరు, బడ్జెట్లో కేటాయింపులో మాట్లాడతలేరు, ఖర్చు పెట్ట దగ్గర ఎందుకు మాట్లాడతలేరు? సర్పంచ్ ఇవాళ అసెంబ్లీలో ఎమ్మెల్యేలుగా ఎమ్మెల్సీలుగా ఎవరైతే ప్రజాప్రతినిధులు ఇవాళ బీసీ కోటాలో సీట్ల పేరు మీద గెలిచి ప్రాతినిధ్యం వహిస్తున్నారో మీ కార్యాచరణ ఏంటో కూడా స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. మీరు బీసీ ప్రజా సమాజానికి బడ్జెట్లో కేటాయింపులు తీసుకొస్తారా? బీసీ పదవులకి, ఎమ్మెల్యే పదవులకి, మంత్రి పదవులకి రాజీనామా చేస్తారా? తేల్చుకోవాల్సిన సందర్భం కూడా వచ్చింది.